షర్మిల గారి పాత్ర ఎలా ఉండబోతుంది? చెల్లె అన్నకి వెన్నుపోటు అని చెప్పేసి మనకి చూస్తున్నాం ప్రతిరోజు కొన్ని కొన్ని వ్యాఖ్యలు అయితే, దాని గురించి మీరు ఏం చెప్తారన్న?
చెల్లి అన్న వెన్నుపోటు అనేది ఏమి ఉండదు, కానీ ఆమె ఎంతమందితో కలిసి వచ్చినా కూడా జగన్ సింగిల్గానే 120 130 సీట్లతో అయితే గెలుస్తాడు. ఎంతమంది పార్టీలు పొత్తుతో కలిసినా కూడా జగన్ అయితే సీఎం అవుతాడు ఏపీలో ఖచ్చితంగా. ఇక్కడ ఏ విధంగా ఉందో మాకు తెలియదు, కానీ ఆంధ్రలో మాత్రం మరీ సీఎంఏ జగన్ అవుతాడు వాస్తవంగా. అది
జనసేన టీడీపీ పొత్తు కూడా ప్రభావం చూపదంటారా?
జనసేన టీడీపీ పొత్తు అనేది 2014లో ఇప్పటి వరకు జనసేన పార్టీ పెట్టి 14 సంవత్సరాలు అయింది, 12 సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు దాని ఆశయం సిద్ధాంతాలనే తెలియదు. ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా చంద్రబాబు నాయుడు ఎంతమందితో కలిసినా కూడా ఎప్పటికీ ఓడిపోడు జగన్ అన్న, మళ్ళీ జగన్ సీఎం అవుతాడు.
షర్మిల గారు అయితే పులివెందుల నుంచి అలా అన్నమే పోటీ చేస్తానని అంటున్నారు కదా, ఎంతవరకు లేదో ఒకవేళ పోటీ చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయంటారు?
షర్మిలమ్మ గారు ఒకవేళ పోటీ చేసినా కూడా జగన్ అయితే గెలుస్తాడు. కాకపోతే వాళ్ళ అన్న మీద పోటీ చేస్తా అనేది అది మేము చెప్పలేము, ఇద్దరి మీద ఉంటుంది వాస్తవంగా. అంటే వాళ్ళిద్దరిలో ఎవరెవరైతే గెలుస్తారు, కానీ సీఎం అయితే జగన్ అవుతాడు, గెలుస్తారు కూడా. ఆయన పులివెందులో ఎక్కడ పోటీ చేసినా కూడా సై అంటాడు.
తెలంగాణ ముఖ్యమంత్రి చూసుకుంటే రేవంత్ రెడ్డి, ఆయనేమో చంద్రబాబు నాయుడుకి శిష్యుడు కదా. సో ఆ విధంగా చూసుకుంటే షర్మిల అక్కడ ఏమన్నా ఉపయోగపడుతుందంటే టీడీపీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీఎం గారు సారు, ఒకవేళ అక్కడ ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ పార్టీని లేపడానికే కష్టపడతాడు, దాన్ని పైకి తీసుకురావడానికే కష్టపడతాడు. కాంగ్రెస్ పైకి వస్తేనే కదా వాళ్ళు కూడా పార్లమెంట్లో అధికారం చేయాలనుకునేది. ఇప్పుడు అక్కడ టీడీపీకి సపోర్ట్ చేస్తే ఆయన సపోర్ట్ ఇస్తాడో లేదు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ వాళ్ళు. అందుకనేసి పక్కా ఆయన కాంగ్రెస్ కోసమే కష్టపడతారు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసమే కష్టపడతారు.
ఒకవేళ కాంగ్రెస్ పోటీ చేస్తే ఎన్ని సీట్లు వస్తాయంటారు మీరు షర్మిల పార్టీకి?
అది కాంగ్రెస్ వాళ్ళు కష్టపడే దాన్ని బట్టి ఉంటుంది ఎన్ని సీట్లు వస్తాయని కన్ఫర్మ్ చెప్తున్నాం. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత సక్సెస్ఫుల్ అవుతారు ఏ పార్టీ వాళ్ళైనా. కాకపోతే ఇక్కడ జగనన్న హార్డ్ వర్క్ చేసినాడు, పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టినాడు, డెవలప్మెంట్ చేసినాడు, రోడ్స్ అన్నీ ఇచ్చేసినాడు. కాబట్టి ఏం టెన్షన్ లేదు, జగనన్నే సీఎం అవుతాడు.
మనం చూస్తున్న రోజుకు ఒక ఎమ్మెల్యే జంప్ అయిపోతున్నారు కదా, ఎమ్మెల్యే ఎంపీలు, మరి దీని గురించి ఏం చెప్తారు? ఈ పరిణామాలు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ అవుతాయి అంటున్నారు కదా, సో దీని గురించి ఏం చెప్తారు మీరు?
అలాంటిది ఏం లేదు, ఎందుకంటే జగనన్న ఇప్పుడు ఆయన పార్టీలో టికెట్లు వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల అలిగేషన్తో వెళ్ళిపోయారు. ఇప్పుడు టీడీపీలో కూడా వేరే వాళ్ళకి టికెట్లు ఇచ్చినారనుకో, నేను సపోజ్ మాది అనంతరంలో నేను అనుకున్న నియోజకవర్గంలో నాకు సీటీలే, నేను ఆయన చంద్రబాబు నాయుడు మీద అలిగేషన్ పెట్టుకుంటా, నేను పక్కకి వెళ్తా, వేరే పార్టీకి చూస్తా, అంతే. వీళ్ళు ఎంతమంది పోయినా కూడా పార్టీకి నాయకులు ఒకటే పోతారు, కానీ కార్యకర్తలు అభిమానం ఉండేది మాత్రం జగన్ మీదే. ఏం ఇబ్బంది ఏం లేదు ఆ విషయంలో. మా నాయకుడి పైన అని మేము పోము కదా, జగన్ అన్న కూడా ఉంటాం మేము ఎప్పుడు. మాకు అన్నగా ఉన్నాడు జగన్ అన్న, ఒక నాయకుడు కదా, అన్నగా ఉన్నాడు, అందుకే మాకు జగనన్న అంటే ఇష్టం.
నవరత్నాల పథకాల గురించి చాలా ట్రోల్స్ అయితే విమర్శలు అయితే జరిగినాయి. అసలు పథకాలు సక్సెస్ అయినాయి అనుకుంటున్నారా మీరు?
అయినా అండి 80% అయినాయి, 20% మాత్రమే బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తాను అంతే. మిగతా ఏపీలో 7 crores 7 కోట్ల మంది జనాభాలో కానీ చాలామందికి వచ్చినాయి, ఇబ్బంది లేదు. బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్ అయినా కానీ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ వచ్చేసినాయి.
అదే టీడీపీకి ప్లస్ అవుద్దంటారా మైనస్ అవుద్దంటారు ఈ ఎలక్షన్లో? జైలుకి వెళ్ళడం
మన చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళాడంటే అది పార్టీ పరం కాదు, ఆయన ఏమన్నా అవినీతి కేసులు ఉంటే వెళ్ళాడు. మా జగనాన్ని కూడా వెళ్ళాడు, 14-16 నెలలు అన్నారు. అప్పుడు ఎవరికి మైనస్ కాలే ప్లస్ కాలే కదా, మళ్ళీ బయటకు వచ్చిండు, గెలిచిండు. ఆయన నిరూపించుకున్నాడు ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అనేది. వాళ్ళు నిరూపించుకుంటారు కోర్టు ద్వారా, కేసులు ఉన్నాయా లేదని ఆ కోర్టు చెప్తుంది.
అంటే జైలుకి వెళ్ళొస్తే ముఖ్యమంత్రి అవుతారంటారా?
ముఖ్యమంత్రి అట్లా అనుకుంటే నెల్సన్ మండేలా కూడా వెళ్ళొచ్చాడు, దక్షిణాఫ్రికా అధ్యక్షుడు, 14 సంవత్సరాలు వెళ్ళొచ్చినాడు. 32 ఏళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఆయన అయినాడు. కాకపోతే ఆయన ఏకదాటిగా 16 ఏళ్ళు ఉన్నాడు. నెల్సన్ మండేలా దేశానికి అధ్యక్షుడిగా 16 సంవత్సరాలు ఉన్నాడు. ఇప్పుడు ఆ లెక్క ప్రకారం పోతే మా జగనాన్ని కూడా ఇంకా 10 ఏళ్ళు ఉండాలి కదా జైలుకి వెళ్ళొచ్చినా, వీళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు కదా మిగతా వాళ్ళకి. అది.
Thank you.